కర్నూలు నగరంలోని 36వ జాతీయ రోడ్డు మాసోత్సవాల్లో 20వ రోజు కొనసాగుతున్నాయి. ఈ కార్యక్రమం డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ ఎస్ శాంతకుమారి ఆదేశాల మేరకు ఆర్టీఓ ఎల్ భారత్ చౌహాన్ పర్యవేక్షణలో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు కె రవీంద్రబాబు, ఎంవి సుధాకర్ రెడ్డిల ఆధ్వర్యంలో బుధవారం కర్నూలు ప్రభుత్వ సర్వజన వైద్యశాలలోని పాత లెక్చరర్ గ్యాలరీలో రోడ్డు భద్రత మాసోత్సవాలలో భాగంగా గుడ్ సమరిటన్ అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా DMHO doctor Santhikala, GGH superintendent doctor Venkateswarlu, Kurnool traffic CI మన్సూరుద్దీన్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా గుడ్ సమరిటన్ అనే ఆపదలో ఉన్న వ్యక్తికి సహాయం చేసే వ్యక్తి అని అర్థం. ఈ అంశంపై డిటిసి ఎస్ శాంతకుమారి, ఆర్టీఓ ఎల్ భారత్ చావన్లు మాట్లాడుతూ డాక్టర్లకు, హాస్పిటల్లో ఉన్న రోగుల బంధువులకు వివరించాలని కర్నూలులోని పలు ప్రైవేట్ హాస్పిటల్ డాక్టర్లకు తెలియజేశారు. అవేమనగా, రోడ్డు ప్రమాదం జరిగినప్పుడు సంఘటన స్థలంలో ఉన్న ఎవరైనా సరే సహాయకుడు బాధ్యతగా అంబులెన్స్ను పిలిపించి హాస్పిటల్కు తరలించాలన్నారు. అనంతరం డిటిసి ఎస్ శాంతకుమారులు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు 36వ రహదారి భద్రత మాసోత్సవాల సందర్భంగా గుడ్ సమరిటన్ యాక్ట్ వాటి యొక్క మా వివరాలు, ఉద్దేశాలు గురించి మేము మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ గుడ్ సమరిటన్ యాక్ట్ సంబంధించినటువంటి ముఖ్య విశేషాలను మనకు మన డిగ్నిటరీస్గా వచ్చినటువంటి పెద్దలు తెలియజేస్తారు. ఈ యొక్క విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రమాదాల బారిన వారిని రక్షించడం కోసం సహాయం చేసినటువంటి వారికి ఎటువంటి పోలీస్ కేసులు కానీ, మెడికల్ లీగల్ కేసెస్ కానీ, అండ్ కోర్టు కేసెస్ కానీ లేకుండా వారికి పూర్తి సహాయ సహకారాలు వాళ్ళు అందించి వారికి మా యొక్క గవర్నమెంట్ వారి తరఫున అవార్డు, రివార్డు ఇవ్వడం అనేది ఈ గుడ్ సమరిటన్ యాక్ట్లో ముఖ్యమైనటువంటి ఉద్దేశం. వీటి గురించి వివరాలు వక్తలు తెలియజేస్తారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి పెద్దలు డాక్టర్ ప్రొఫెసర్ కె వెంకటేశ్వర్లు గారు, ఎంఎస్ఆర్, సూపరింటెండెంట్, కర్నూలు మెడికల్ కాలేజ్ వారిని వేదిక మీదకి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. అలాగే డాక్టర్ పి శాంతికళ మేడం గారు, డిఎంహెచ్ఓ కర్నూలు వారిని వేదిక మీదకి రావాల్సిందిగా ప్రార్థించండి. అలాగే ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా శ్రీమతి ఎస్ శాంతకుమారి గారు, డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ కర్నూలు వారిని వేదిక మీదకి ఆహ్వానించారు. అతిథిగా ఎల్ భరత్ చౌహాన్ గారు, ఆర్టీఓ కర్నూలు గారిని వేదిక మీదకి ఆహ్వానించుతున్నాము. ఈ కార్యక్రమానికి ఈ మోటార్ సమ్ గుడ్ సమరిటన్ యాక్ట్ గురించినటువంటి వివరాలు, యాక్సిడెంట్స్ వాటి వివరాలు తెలియజేయడానికి ఎస్ మన్సూరుద్దీన్ గారు, డిఎస్పీ ఇన్ఛార్జ్ ట్రాఫిక్ పోలీస్ వారిని ఆహ్వానించబడింది. వారు కొద్దిసేపు వస్తారు. ఈ యొక్క గుడ్ సమరిటన్ యాక్ట్ సంబంధించినటువంటి
36th National Road Safety Month మనం అందరము, మీ అందరికీ తెలుసు, మనం జనవరి 16 నుంచి ఫిబ్రవరి 15 వరకు నిర్వహిస్తూ ఉన్నాము. ఎవ్రీ ఇయర్ కూడా మనం ఒక థీము అలాగే ఒక స్లోగన్తో దీన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఇయర్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సడక్ సురక్ష అభియాన్ విత్ కేర్ అనే ఒక స్లోగన్ దీంతో మనకు ఒక అవేర్నెస్ చేయాలనే ఉద్దేశంతో ఇవ్వడం జరిగింది. దీని మీనింగ్ ఏంటంటే road safety campaign and care while driving. ఎందుకు ప్రతి సంవత్సరము కూడా మనం దాదాపు ఒక నెల రోజుల పాటు వీటిని నిర్వహిస్తూ ఉన్నాము. ఎందుకు ఇంతటి అటెన్షన్ ని మనం డ్రాప్ చేయాల్సి వస్తుంది అంటే, ఈ రోడ్డు ప్రమాదాలు అనేవి ప్రపంచంలో జరుగుతున్న రోడ్డు ప్రమాదాల్లో భారతదేశము ప్రథమ స్థానంలో ఉంది. ప్రతి సంవత్సరము కూడా భారతదేశంలో 1,63,000 మంది ఈ రోడ్డు ప్రమాదాల బారిన పడి మరణిస్తూ ఉన్నారు. ఇక్కడున్న డాక్టర్స్ మీ అందరికీ తెలుసు, ఒక స్ట్రోక్ వల్ల దేశంలో ఎంతమంది చనిపోతున్నారు, ఈ కమ్యూనికబుల్ డిసీజెస్ వల్ల ఎంతమంది చనిపోతున్నారు, అలాగే మేడం చెప్పినట్టు నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ ద్వారా కూడా ఎంతమంది చనిపోతున్నారు. కానీ ఈ రోడ్ యాక్సిడెంట్స్ అనేవన్నీ కూడా ప్రివెంటబుల్. చాలా చిన్న చిన్న జాగ్రత్తలు మనం పాటిస్తే ఈ రోడ్ యాక్సిడెంట్స్ ని మనం చాలా గణనీయంగా తగ్గించవచ్చు. మనకంటే హైయెస్ట్ రోడ్ నెట్వర్క్ ఉన్న అమెరికాలో ఒక సంవత్సరానికి 38,000 మంది చనిపోతూ ఉంటే, అది మన దేశంలో 1,63,000 మంది అంటే ఎంత ఎక్కువ స్థాయిలో ఉందో మనం అందరూ గమనించాలి. అలాగే మనతో పాటు అత్యధిక జనాభా కలిగినటువంటి చైనాలో కూడా కేవలం 61,000 మంది మాత్రమే ఈ రోడ్డు ప్రమాదాల్లో మరణిస్తూ ఉన్నారు. ఈ రోడ్డు ప్రమాదాలకి కారణాలు ఏమై ఉంటాయని ఒకసారి మనము అనలైజ్ చేసుకుంటే మీ అందరికీ తెలుసు, road accidents are multi causal and interplay of multiple factors like human error కావచ్చు, రోడ్ కండిషన్ కావచ్చు, అలాగే వెహికల్ యొక్క ఫిట్నెస్ కావచ్చు. ఇవన్నీ కలగలిపి రోడ్ యాక్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. మనం హ్యూమన్ ఎర్రర్ ని ఒకసారి పరిశీలిస్తే అందులో majority of the accidents are occurring due to over speed. 71% road accidents ఈ ఓవర్ స్పీడ్ చేయడం వల్లే జరుగుతుంది. కాబట్టి మనమందరూ రోడ్డు మీద ప్రయాణించేటప్పుడు కొంచెం స్పీడ్ ని లిమిట్ చేసుకొని వెహికల్ మన కంట్రోల్లో ఉన్నంత స్పీడ్ లో మనం డ్రైవ్ చేయగలిగితే మనం ఈ యాక్సిడెంట్స్ ని దాదాపు సగం తగ్గించవచ్చు. 71% అంటే మీరు ఆలోచించండి ఎంత ఎక్కువ సంఖ్యలో జరుగుతుంది. నెక్స్ట్ రోడ్ యాక్సిడెంట్ కాజెస్ లో హైయెస్ట్ ఉంది ట్రాఫిక్ వైలేషన్స్, అందులో కూడా ఆపోజిట్ డైరెక్షన్ లో డ్రైవింగ్ చేస్తూ ఉంటారు. మనం హైవే పైన కూడా ఒకసారి పరిశీలించినట్టయితే అక్కడ వన్ వే ఉంటుంది, కానీ నైట్ టైం ఆపోజిట్ లో టూ వీలర్ ఇంకొక వెహికల్ వస్తూ ఉంటుంది. ఆ విజన్ లో మనకి చాలా దగ్గర వచ్చేంత వరకు ఆ వెహికల్ ఎటువైపు వస్తుందో మనకి కనిపించని పరిస్థితి ఉంటుంది. ఇవి యాక్సిడెంట్స్ అన్ని కూడా, మెజారిటీ ఆఫ్ యాక్సిడెంట్స్ అన్ని ఓపెన్ ఏరియాలో, అంటే అక్కడ ఎక్కడ హ్యూమన్ యాక్టివిటీస్ ఏమీ లేని ప్లేసెస్ లో జరగడం వల్ల చాలా సార్లు ఈ బాధితుల్ని వెంటనే హాస్పిటల్ కి తీసుకెళ్లే అవకాశం కూడా లేకుండా ఉంటుంది. అలాగే మనం ఈ రోడ్స్ ఏ ఏరియాలో ఎక్కువగా జరుగుతున్నాయి అని మనం ఒకసారి గమనించినట్టయితే 32% road accidents national highways పైన జరుగుతూ ఉంటే, 23% road accidents state highways పైన జరుగుతున్నాయి. Majority of the road accidents, 43.9% road accidents అనేవి అదర్ రోడ్స్, అంటే అది పంచాయతీ రోడ్ కావచ్చు, మున్సిపల్ రోడ్ కావచ్చు, మేజర్ డిస్ట్రిక్ట్ రోడ్స్ కావచ్చు, ఈ రోడ్స్ పైనే దాదాపు హైయెస్ట్ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. అంటే మనం ప్రతి రోజు కూడా ప్రయాణం చేసేటప్పుడు ఈ మున్సిపాలిటీలో కానీ లేకపోతే పంచాయతీల్లో టూ వీలర్స్ పైన ప్రయాణం చేసే వాళ్ళు అత్యధికంగా 65% మెంబర్స్ ఈ టూ వీలర్ వాళ్ళే చనిపోతున్నారు. ఈ టూ వీలర్స్ లో కూడా దాదాపు 50,000 మంది హెల్మెట్ లేకుండా ప్రయాణం చేయడం వల్ల చనిపోతున్నారు. అంటే మనం ఎంత నెగ్లెక్ట్ చేస్తున్నాం హెల్మెట్. చాలా చిన్న విషయం, ప్రతి ఒక్కరు కూడా ఆఫర్ చేసి కొనుక్కొని పెట్టుకునే ఒక చిన్న హెల్మెట్ మనం పెట్టుకోవడం వల్ల దాదాపు 50,000 మంది రోడ్డు ప్రమాదంలో మరణించకుండా మనం కాపాడవచ్చు. ఈ ఇంకా పాథటిక్ సిచ్యువేషన్ ఏంటంటే, రోడ్ యాక్సిడెంట్ అనేది ఎవరికి జరుగుతుందో ఎవరికి తెలియదు. ఏ ఫ్యామిలీ కూడా అసలు ఊహించని కూడా ఊహించి ఉండదు, రోడ్ యాక్సిడెంట్ మా ఫ్యామిలీలో జరుగుతుందా, ఎవరికో జరుగుతుంది, మనకు జరగదు అని. మనం చిన్న చిన్న ప్రతి మనం రోడ్ యాక్సిడెంట్ ఒకసారి అనాలిసిస్ చేస్తే చిన్న చిన్న పొరపాట్లు రోడ్డు మీద ఒకసారి మీకు చాలా మంది సెలబ్రిటీస్ రోడ్ యాక్సిడెంట్ లో చనిపోయిన వాళ్ళని కూడా మనం చూస్తుంటాము. హరికృష్ణ గారు కావచ్చు, చాలా మంది ఎంపీల పిల్లలు ఈ చనిపోయిన వాళ్ళని కూడా మనం చూసాం. ఈ యాక్సిడెంట్ లో చిన్న డిస్ట్రాక్షన్, ఒక వాటర్ బాటిల్ వెనక నుంచి తీసుకోవడానికి వెనక్కి తిరిగి ముందుకు తిరిగినట్టయితే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో జరుగుతుంది యాక్సిడెంట్. కానీ దాని మూల్యం ఆ ఫ్యామిలీ కావచ్చు, ఆ కుటుంబము జీవితాంతం దాని యొక్క ఎఫెక్ట్ అనేది ఆ కుటుంబం పైన ఉంటుంది. మీ ఇక్కడ ఈ పెట్టిన దాని ఉద్దేశం ఏంటంటే, ఈ కారణాలు అనేవి అందరికీ తెలుసు, మనకి ఎవరికి ఓవర్ స్పీడ్ తోలకూడదు అని తెలుసు, అలాగే హెల్మెట్ పెట్టుకోవాలని తెలుసు. కానీ దాదాపుగా ఇక్కడ మీరు టూ వీలర్స్ పైన ఎంతమంది ఆఫీసులకు వస్తారో తెలియదు, బట్ ఎంతమంది పెట్టుకుంటున్నారు హెల్మెట్ ఒకసారి మీరు అందరూ కూడా ఆత్మపరిశీలన చేసుకోండి. చిన్న చిన్న మనమేమి కొన్ని పనులు ఉంటాయి, గవర్నమెంట్ మాత్రమే చేయగలిగే పనులు ఉంటాయి, దానికి హెవీ బడ్జెట్ అవసరం అవుతుంది. కానీ ఈ చిన్న జాగ్రత్తలనే మనం అందరూ మనము సొంతంగా కూడా అవలంబించడానికి అనువుగా ఉన్నటువంటివి. అలాగే ప్రభుత్వం కూడా మా వైపు నుంచి ఈ రోడ్ యాక్సిడెంట్ తగ్గించడానికి ఇందాక ఆర్టీఓ గారు చెప్పినట్టు ఒక రోడ్ సేఫ్టీ స్ట్రాటజీ 4 E's ని ఫాలో అవుతుంది. మీ ఆల్రెడీ చెప్తున్నారు. ఎడ్యుకేషన్ అంటే ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా, అలాగే అవేర్నెస్ క్యాంపెయిన్స్ ద్వారా ఈ రోడ్ సేఫ్టీ ప్రికాషనరీ మెజర్స్ ఏం తీసుకోవాలనేది విస్తృతంగా ప్రజల్లో అవగాహన తీసుకురావాలి. మనం 2021తో పోలిస్తే ఒక 10% యాక్సిడెంట్ రేట్ ని తగ్గించగలిగాము. కానీ 2023తో పోలిస్తే ఇంకా 10% యాక్సిడెంట్ రేటు పెరుగుతుంది ఎవ్రీ ఇయర్. కేవలం కోవిడ్ టైంలో 2020లో మాత్రమే యాక్సిడెంట్ రేటు కొంచెం నెగ్లిజిబుల్ గా తగ్గింది. ఆ తర్వాత నుంచి యాక్సిడెంట్ రేట్ ఎవ్రీ ఇయర్ పెరుగుతూ ఉంది. గవర్నమెంట్ 2030కి కనీసం 50% ఈ రోడ్ యాక్సిడెంట్స్ తగ్గించాలనే ఉద్దేశంతో ఈ 4E concept ని తీసుకురావడం జరిగింది. మనం ఇందాక ఆల్రెడీ చెప్పుకున్నాం, ఎడ్యుకేషన్, ఇంజనీరింగ్ అంటే వెహికల్ యొక్క కండిషన్ కావచ్చు, రోడ్ ఇంజనీరింగ్ ఏమైనా డిఫెక్ట్స్ ఉంటే బ్లాక్ స్పాట్స్ ని ఐడెంటిఫై చేసి వాటిని రెక్టిఫై చేసి తిరిగి ఆ ప్లేసెస్ లో రోడ్ యాక్సిడెంట్ జరగకుండా తీసుకున్నటువంటి జాగ్రత్తలు కావచ్చు. అలాగే ఎన్ఫోర్స్మెంట్, ఇంతకు ముందు మోటార్ వెహికల్ యాక్ట్ 1988 ఉండింది. దాన్ని ఫస్ట్ టైం ఇన్ 2019 కాంప్రహెన్సివ్ వేలో దాన్ని అమెండ్మెంట్ చేసి 2019 మోటార్ వెహికల్ అమెండ్మెంట్ యాక్ట్ ని తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగా స్ట్రింజెంట్ ఫైన్స్ ని ఇంపోజ్ చేయడం జరిగింది. మీరు గమనించినట్టయితే ఇంతకు ముందు హెల్మెట్ పెట్టుకోకపోతే 100 రూపీస్ ఉన్న ఫైన్ ఇప్పుడు 1000 రూపీస్ ఉంటుంది. ఇంతకు ముందు డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేస్తే 500 రూపీస్ ఉన్న ఫైన్ ఇప్పుడు 5000 రూపీస్ ఉంది. అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి ఎవరైనా పట్టుబడినట్టయితే వాళ్ళకి 10,000 రూపాయల జరిమానాతో పాటు 6 నెలల జైలు శిక్ష కూడా ఉంది. అలాగే ఇంకా ఇంపార్టెంట్, మొబైల్ ఫోన్ డ్రైవింగ్ చేసినట్టయితే వాళ్ళ యొక్క లైసెన్స్ ని 6 మంత్స్ సస్పెండ్ చేయడమే కాకుండా 6 నెలల జైలు శిక్ష కూడా అమలు చేయడం జరుగుతుంది. దీంతో పాటు జువెనైల్ డ్రైవింగ్, చాలా మంది పిల్లలు అడుగుతున్నారనో ఇంకొక కారణం చేత ఈ మైనర్ పిల్లలకి వెహికల్స్ ఇస్తూ ఉంటారు. ఈ ఇవ్వడం అనేది చాలా ప్రమాదకరం, ఎందుకంటే పిల్లలకి ఇంకా మెచ్యూరిటీ లెవెల్స్ డెవలప్ అయ్యడం కాబట్టి ఎవరైనా చేసినట్టయితే ఆ గార్డియన్ కి కానీ లేదంటే పేరెంట్స్ కి కానీ 25,000 రూపీస్ జరిమానాతో పాటు గరిష్టంగా 3 ఇయర్స్ వరకు జైలు శిక్ష విధిస్తారు. అలాగే ఆ మైనర్ డ్రైవింగ్ చేసినటువంటి వ్యక్తికి 25 ఇయర్స్ వచ్చేంత వరకు ఎల్ఎల్ఆర్ లైసెన్స్ ఇవ్వడానికి అర్హత లేకుండా వారికి శిక్ష విధించడం జరుగుతుంది. అలాగే వీటిలో ఇంపార్టెంట్ థింగ్ నెక్స్ట్ మనం చెప్పుకోవాల్సింది ఎమర్జెన్సీ కేర్. ఈ 4 ఇయర్స్ లో అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే ఎమర్జెన్సీ కేర్. మనం దాదాపు ఇప్పుడు చెప్పుకున్న చిన్న చిన్న ఆ మార్పులు కేర్ తో పాటు ఈ ఎమర్జెన్సీ కేర్ లో ఇందాక చెప్పుకున్నాం కదా, యాక్సిడెంట్ అనేది ఎవరికైనా జరగవచ్చు, అది ఎవరి ఫ్యామిలీలో అయినా జరగవచ్చు. ఇప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ పొరపాటున రోడ్ యాక్సిడెంట్ బారిన పడ్డారు, వాళ్ళకి ఇన్ టైంలో హాస్పిటల్ కి జాయిన్ చేసింటే ఆ వ్యక్తి బ్రతుకుండేవారు అని మనకి ఎవరికైనా చెప్పి ఆ వ్యక్తి లాస్ అయితే ఎంత బాధగా ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం కూడా ఈ ప్రజల్లో ఈ ప్రోత్సహించాలి. ఈ రోడ్డు ప్రమాదాల బారిన పడిన వారిని రక్షించడానికి ప్రజల్ని వాళ్ళని సెన్సిటైజ్ చేసి అలాగే ప్రోత్సహించాలనే ఉద్దేశంతో 2019 మోటార్ వెహికల్ అమెండ్మెంట్ యాక్ట్ లోనే ఈ గుడ్ సమరిటన్ రూల్ ని తీసుకురావడం జరిగింది. అది మనం 2020 సెప్టెంబర్ నుంచి ఇంప్లిమెంటేషన్ లో వచ్చింది. ఈ చట్టం ప్రకారము ఎవరైనా పోలీసులు గుడ్ సమరిటన్ అంటే ఎవరైనా ఒక వ్యక్తి గోల్డెన్ అవర్ లో అంటే ప్రమాదం జరిగిన మొదటి గంటలో రోడ్డు ప్రమాదం బారిన పడిన వ్యక్తికి ఈ హాస్పిటల్ కి తీసుకెళ్లడంలో సహాయం చేసిన, లేదంటే అక్కడ సీన్ ఆఫ్ అఫెన్స్ లో ఆ వ్యక్తికి సపర్యలు చేసిన, ఆ ఎటువంటి రివార్డు కానీ లేదంటే కాంపెన్సేషన్ ఆశించకుండా చేసిన ఆ వ్యక్తికి కేవలం ఈ ప్రోత్సహించాలనే ఉద్దేశంతో 5,000 రూపాయల వాళ్ళకి రివార్డ్ తో పాటు ఒక మెరిట్ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ ఎవరైతే ఈ రోడ్డు ప్రమాదాల బారిన పడిన వ్యక్తికి సహాయం చేసిన వ్యక్తిని హాస్పిటల్ సైడ్ నుంచి కానీ, పోలీస్ సైడ్ నుంచి కానీ, అలాగే కోర్టుల నుంచి కానీ వాళ్ళకి ఎటువంటి నిర్బంధం చేయరాదు. వారి యొక్క వ్యక్తిగత వివరాలు ఇవ్వమని కానీ, అలాగే మెడికల్ బిల్స్ వాళ్ళు కట్టమని చెప్పడం కానీ, అలాగే ట్రీట్మెంట్ అయిపోయే వరకు వాళ్ళకి అక్కడ హాస్పిటల్లో వెయిట్ చేయమని కానీ మనం ఎవరు కూడా వాళ్ళని బలవంతం చేయరాదు. చాలా మంది ముందుకు వస్తున్నారు ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు హెల్ప్ చేయడానికి. ఇంకా స్టిల్ కొన్ని భయాలు ఉన్నాయి. మేము వెళ్తే వాళ్ళకి కోర్టులో సాక్ష్యం చెప్పడానికి ఎప్పుడంటే అప్పుడు పిలుస్తూ ఉంటారు. అలాగే మా యొక్క వ్యక్తిగత వివరాలన్నీ వాళ్ళ దగ్గర ఉంటాయి అనే ఉద్దేశంతో ఆ భయాన్ని తొలగించడం కోసం ఎవరైతే ఇప్పుడు మెడికల్ డాక్టర్స్ ఇక్కడే ఉన్నారు, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ ఇక్కడే ఉన్నారు, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్, మా అందరి తరఫున మీ పబ్లిక్ కి ఒక భరోసా ఇవ్వడము, మీకు ఎటువంటి ఇబ్బంది కలగదు, మీరందరూ ముందుకు వస్తే కనీసం ఇందాక ఆర్టీఓ గారు చెప్పినట్టు ప్రతి ఒక్కరిలో ప్రాణాన్ని మనము కాపాడిన వాళ్ళం అవుతాము. కాబట్టి మన అందరిలో చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే కూడా ఈ రోడ్డు ప్రమాదాన్ని నివారించడం చాలా ఈజీగా అవుతుంది. ప్రతి వ్యక్తి టూ వీలర్ నడిపేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించండి. ఫోర్ వీలర్ లో డ్రైవ్ చేసేటప్పుడు సీట్ బెల్ట్ ధరించండి. అలాగే దయచేసి మత్తు పదార్థాలు సేవించి వాహనాన్ని నడపకండి. అతి వేగంతో ప్రయాణం చేయకండి. ఫైనల్ గా ర్యాష్ డ్రైవింగ్ చేయకపోతే అట్లీస్ట్ మీ ప్రయాణం సురక్షితంగా ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.